ఆడు పెద్ద మేస్త్రి బ్రో. ఆడు వాడుగా నా ముందర కనిపించాలే కానీ వాడు మాత్రం తిప్పి తిప్పి కొడుతుండే నేను. మా కేసీఆర్ సార్ చూడండి, చేసినామని చూపిస్తాడు, ప్రూఫ్ చూపిస్తాడు.
లేడీస్ అయినా జెంట్స్ అయినా ఏదైనా ఈక్వాలిటీ కావాలి.
రేవంత్ రెడ్డి పాలన అయితే ఏం నచ్చట్లేదు బ్రో.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి పాలన?
ఏం చెప్పాలి బ్రో, అన్ని ఆడోళ్ళకే ఇస్తే మనం ఏం చేయాలి భయ్యా? మగజాతికి ఏం లేదు. ఫ్రీ బస్సు వాళ్ళకి, అన్ని వాళ్ళకి. మనం ఏం, మనం మనం మనుషులం కదా, మనం ఓటేస్తలేమా, మనం ఇంకేం చేస్తలేమా? ట్యాక్స్ పేయర్ మనం అందరం.
మొగోళ్ళకి ఏం లేదంటారా?
ఏముంది బ్రో, ఏముంది చెప్పు? ఫ్రీ బస్ వాళ్ళకే ఉంది, పథకాలు వాళ్ళకే ఉంది. ఆరు ఆరు పథకాలు ఇచ్చిండు, ఆరు పథకాలు వాళ్ళకే ఇచ్చిండు. మనకేమి ఇచ్చిండు? ఏం లేదు మనకి.
మేస్త్రి వాడు.
ఏంటిది రేవంత్ రెడ్డి ఏంటిది?
ఆడు పెద్ద మేస్త్రి బ్రో. ఆడు వాడుగా నా ముందర కనిపించాలే కానీ వాడు మాత్రం తిప్పి తిప్పి కొడుతుండే నేను. వాడిని ఫస్ట్ ఇంగ్లీష్ రాదు బ్రో, ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకొని రమ్మచ్చి వచ్చి మాట్లాడు మన ప్రెసిడెంట్ ముందర ఏడైనా.
ఎందుకంత కోపం ఎందుకు రేవంత్ రెడ్డి మీద?
అరే ఏం చేశాడని బ్రో వాడు చేసిన దొంగ మాటలు మాట్లాడతాడు. ఆ, ఏమైనా వస్తే ప్రజల ముందర అది చేస్తా నేను, ఇది చేస్తా అది చేస్తాను, చేసిన ఏమున్నాయి బ్రో? మా కేసీఆర్ సార్ చూడండి, చేసినామని చూపిస్తాడు, ప్రూఫ్ చూపిస్తాడు. ఆయన మంచిగా చేసిన దానికే మళ్ళీ చెడు చేస్తాడని అన్నీ చెప్తుంటాడు.
అంటే కేసీఆర్ మంచిగా చేసిండా?
చేసిండు, చూపించు అందరికి. ఇప్పటికీ ఆ, ఆయన టెన్ ఇయర్స్ నుంచి చేసిండు. ఇప్పటికీ వా- కేసీఆర్ ఈ ఈసారి అయితే రాలేడు.
ఈక్వాలిటీ ఇచ్చిండు బ్రో, కేసీఆర్ ఈక్వాలిటీ ఇచ్చిండు అందరికి, అమ్మాయిలకైనా ఈక్వాలిటీ ఉండే.
అంటే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా?
ఇప్పుడు అంటే ఏంటంటే మొత్తం గర్ల్స్కే అయిపోయినాయి ప్రతి ఒక్కటి. మనమేంది బ్రో మళ్ళా?
నీ డిమాండ్స్ ఏంది? అంటే ఇది ఫలానా నాకు ఇది కావాలి యాజ్ ఏ మెన్ గా.
ఫస్ట్ ఫ్రీ బస్ తీసేయాలి భయ్యా, ఫస్ట్ ఫ్రీ బస్ తీసేసేయాలి.
ఫ్రీ బస్.
ఎందుకు వెళ్తా? ఫ్రీ బస్ వచ్చినప్పటి నుంచి అమ్మాయిలు ఒక్కరు వింటలేరు. బస్సు ఎక్కట్లేం బ్రో, బండ్ల మీద తిరగాల్సి వస్తుంది.
అంటే స్పేస్ సరిపోతలేదు బస్సులలో,
ఆ,
స్పేస్ కాదు అసలు, వాల్యూ లేదు బస్సులో బాయ్స్కి.
అంతేనా?
మొత్తం సీట్ల అన్నిట్ల మీద స్త్రీ కూర్చోవడం, స్త్రీ అంటే మనం ఏంది మళ్ళా? మనకేముండదు, మనం లించాలి ఏడైనా మన తీసి పడేసినట్ట.
ఇక సరే, ఫ్రీ బస్ తీసేస్తే ఇంకా మీ డిమాండ్ ఎంత కావాల్సింది ఏంది? అంటే ఈ పథకం పెడితే బాగుంటది అని.
ఈక్వాలిటీ కావాలి బ్రో, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఏదైనా ఈక్వాలిటీ కావాలి.
ఈక్వాలిటీ
ఈక్వాలిటీ లేదు, చాలా మిస్ అయిపోయింది. అంటే ఇప్పుడు బెనిఫిట్ చూసుకుంటే మొత్తం గర్ల్స్కే ఉంది, బాయ్స్ మళ్ళా
అదేనా మీ డిమాండ్?
అంతే.
కేసీఆర్ ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీకు డిఫరెన్సెస్ ఏమనిపిస్తున్నాయి?
ఈక్వాలిటీ
అంటే ఇది కోల్పోయినాం కేసీఆర్ లేకపోతే అన్నట్లు ఏమైనా ఫీల్ అవుతున్నారా?
అట్లాంటివి అంటే చాలా ఉన్నాయి కానీ ఇప్పటికైతే ప్రజెంట్ గుర్తుకొస్తలేవు అన్న.
చాలా ఉన్నాయా?
ఆ, చెప్పాలంటే ఇక సరిపోవు, ఏం చెప్పినా సరిపోవు. కానీ ప్రజెంట్గా అయితే ఏం గుర్తుకొస్తలేవు. కానీ ఆయన రేవంత్ రెడ్డి పాలన అయితే ఏం నచ్చట్లేదు బ్రో.
అంటే ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా రేవంత్ రెడ్డి గారిని అంత ఓపెన్ గా తిడుతున్నావు కదా, ఎందుకు అంత హట్ అయ్యే విషయం? అంత అసలు రేవంత్ రెడ్డిలో ఒక్క మంచిది కూడా లేదా క్వాలిటీ? ఒక్క మంచి విషయం కూడా లేదా?
క్వాలిటీ ఒక్క మంచి విషయం ఏంది బ్రో, ఒక
అంటే మంచి విషయం ఉన్నాయి, చేసేటివి చేస్తుండు, కానీ కరెక్ట్గా ఏం చేస్తలే.
ఏమన్నా
అంటే ఇప్పుడు పథకాలు పెట్ట ఇప్పుడు ఏ- అంటే ఏదైనా పెట్టినప్పుడు, ఏదైనా చేస్తున్నప్పుడు అందరికీ ప్రజలు అన్నప్పుడు ప్రతి ఒక్కరికి అందరికీ చూడాలి. కానీ మేము గర్ల్స్ని హైలైట్ చేస్తాము, బాయ్స్కి ఏమి ఇయ్యము అంటే అది కరెక్ట్ కాదు కదా, పద్ధతి కాదు కదా. అట్లా
మామూలుగా రేవంత్ రెడ్డికి ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంటుంది కదా యూత్ లో, దాన్ని ఎట్లా చూస్తారు? అది వర్తేనా?
ఫ్యాన్ బేస్ అంటే అది ఆయన దాంట్లో అయితే పర్ఫెక్ట్ బ్రో.
హ్మ్. హ్మ్.
ఉన్నాడు సరే, వచ్చిండు, గెలిచిండు, ఫ్యాన్ బేస్ ఉంది. నేను కూడా ఏం ఆయన తిట్టట్లేము.
హ్మ్.
ఆయన చేసింది ఎట్లా అంటే ఈక్వాలిటీ లేకుండా పోతుంది మనకి అని అంతే.
హ్మ్. ఓకే.
మనకు కావాల్సింది మెయిన్ ఈక్వాలిటీ.
స- సమానత్వం ఉంటే బాగుంటుంది.
ఈక్వాలిటీ కావాలి.
ఓకే. రైట్.
కానీ రేవంత్ రెడ్డికి లాంగ్వేజ్లో మాత్రం పెద్ద ఫ్యాన్ బ్రో నేను. హైలైట్ మెచ్చుకుంటున్నా ఆయన ఇంగ్లీష్కి, ఆయన మాట్లాడే తీరు వారి వా మెంటల్ ఫిదా.
మెచ్చుకుంటున్నావా, తిడుతున్నావా?
ఆయన లెక్క నేను గిట్ట మాట్లాడాలి బ్రో తొందరలా. వేరే లెవెల్ రేవంత్ రెడ్డి సార్, వేరే లెవెల్. ఎడ నేర్చుకుర్రు ఆయన స్కూల్ కాలేజ్ ఎడ్యుకేషన్ ఏడ చేసిరో కానీ వేరే లెవెల్ అదంతా. ఇంగ్లీషే రాదు బ్రో ఆయనకి అసలు. స్టేజ్ మీద పోయినప్పుడు ఏం మాట్లాడు, ఆ, అసలు ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు అసలు ఇంగ్లీష్ అర్థమే కాదు ఆయనకి అసలు, లాంగ్వేజ్ అర్థమే కాదు.
హ్మ్.
అట్లాంటి సీఎం ఎట్లా అయిపోయిండు. Nice nice C M sir nice.